హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు చాలా సింపుల్ అండ్ టేస్టీగా అటుకుల ఉప్మా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. పిల్లలు ఏదైనా చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చిటికలో 2 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో స్లైసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి వాటర్ని మరిగించుకోండి. ఇప్పుడు మూత తీసి ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీనిలో 2 గ్లాసుల అటుకులు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసుల అటుకులు కరెక్ట్గా సరిపోతుందండి. పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటెతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పొడి పొడిలాడుతూ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.